మనం చూస్తున్నాం ఇప్పుడు POK, Pakistan occupied కాశ్మీర్లో కూడా లాట్ ఆఫ్ అన్రెస్ట్ ఉంది. అంటే మీరు ఒక వార్ వెటరన్గా, ఒక ఆర్మీ ఎక్స్పర్ట్గా, ఒక 20+ ఇయర్స్ ఆర్మీలో పనిచేసిన అనుభవంతో ఒక కామన్ ఇండియన్, అంటే ఒక ఇండియన్ పర్స్పెక్టివ్లో మిమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటంటే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లాంటి ప్రదేశాన్ని ఒకవేళ ఇండియా వార్కి వెళ్ళి మనం కనుక తీసుకుంటే అది స్ట్రాటజికల్గా మనకి అడ్వాంటేజా లేకపోతే డిసడ్వాంటేజా? కొంతమంది ఏంటంటే, కొంతమంది క్రిటిక్స్ చెప్తుంటారు ఏంటంటే, POK లాంటి దాంట్లోకి వెళ్ళి మనం వెళ్తే that's already a burden. Kashmir వల్ల మనం చాలా దేశం అంటే ఆర్థికంగా we have spent lot of money on that, మళ్ళీ again we go to POK. అంటే different perspectives of different people. POKకి మనం వెళ్ళి ఒక స్ట్రాటజిక్గా ఇన్ కేస్, because అక్కడ పీపుల్ కూడా ఇప్పుడు పాకిస్తాన్ గవర్నెన్స్తో నిజంగా వెక్స్ అయిపోయారు. India is a flourishing country, అది గొప్ప దేశంలాగా మనం ఎదుగుతున్నాం, ప్రపంచంలోనే మనకు ఒక మంచి పేరు ఉంది. సో అక్కడ పీపుల్ మనతో కలవాలి అనుకుంటే స్ట్రాటజిక్గా బీయింగ్ your background ఒక కల్నల్గా మీ అభిప్రాయం ఏంటంటే, is it easy to take over that Pakistan POK?
See, మీరు అడుగుతున్న దానికి రెండు పార్ట్స్లో చెప్తాను.
Please.
One, are we capable militarily to launch an attack, defeat Pakistan army and get back our occupied territory, our land?
Land. అవును.
Are we capable? Oh, definitely we are capable. There is no doubt about it. But why are we not doing it? అంటే సరే అప్పుడు చేయలేదు, ఒకప్పుడు మొన్న ఆప్ సింధూర్లో కూడా మనం డెమోన్స్ట్రేట్ చేసాము మన టెక్నాలజీ, మన స్కిల్, మన ability without crossing the border వాడిని 4 రోజుల్లో దెబ్బతీసి పండబెట్టాము అనేది వరల్డ్ కూడా తెలిసిపోయింది.
అవును. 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 తెలిసిపోయింది. అవును.
Every developed country including USA, they were in shock.
అవును. correct. Correct.
How could India do this?
అవును.
How could India achieve like this without any other external country support, other country support?
అవును. Correct. అవును. అవును.
So we have that.
అవును.
But the moment we launch an attack like that, internationally, how much ever justified it is, it will send a wrong signal. It will alienate, అంటే మనల్ని వేరు చేస్తుంది. India is a aggressor, అది ఇప్పటివరకు నడుస్తూ ఉంది. ఇండియా వెళ్ళి ఆక్రమణ చేసుకుందనే దాన్ని టర్న్ అవుద్ది. ఇప్పుడు హమాసుడు వచ్చి 7th October నాడు 2023లో 1200 మందిని చిన్న పెద్ద గర్భవతి స్త్రీలు అని చూడకుండా ఊచకోత కోసి, మంట పెట్టి కాల్చి రేప్ చేసి మర్డర్ చేసి ఇంకా 250 మందిని తీసుకెళ్ళిపోయాడు.
ఓకే. అవును. అవును. చాలా చాలా దారుణం అది. అవును. కరెక్ట్.
అది పక్కకు పోయింది. దాని తర్వాత వీళ్ళు ఎంత కాషన్ చేసినా Israelites, Israeli defence forces time తీసుకొని మేము వార్ వేజ్ చేస్తాము, మీరు నార్త్ నుంచి సౌత్కి వెళ్ళండి, మీరు అందరు ఖాళీ చేయండి, మేము హమాస్ పైనే టార్గెట్ చేస్తున్నాం అని ఎంత చెప్పి టార్గెట్ చేసినా జీనోసైడ్ అంటున్నారు.
చెప్పారు. అవును. కరెక్ట్.
సో అంటే ఏమంటున్నానంటే మిలిటరీలో మన కేపబిలిటీ ఉన్నా మనంతట మనముగా వెళ్ళి దానిపైన దాడి చేసి దాన్ని తిరిగి ఆక్రమించుకోవడము in the present scenario, global scenario, it is not a recommended strategy.
అవును. Okay.
One, ఇది ఫస్ట్ పార్ట్.
ఓకే.
సెకండ్ పార్ట్, ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేస్తే బాగుంటుంది, స్ట్రాటజిక్ అడ్వాంటేజా కాదా అది కలిస్తే అనేది మీ సెకండ్ క్వశ్చన్.
అవును.
సో అందులో ఏంటండి అంటే అది ఎప్పుడు చేయాలి అంటే 100%లో 90% people, I'm not saying majority, majority అంటే 51 కూడా మెజారిటీ కదండి, not 51, close to 90% of the people want to get, I mean, merge the Pakistan occupied Kashmir with India and wage a severe unrest and fight with the Pakistani establishment.
అవును, correct.
మాకు కావాలి, మేము ఇండియాతో వెళ్తాము అని ఫైట్ చేసి వాళ్ళంతట వాళ్ళుగా ఈ పాకిస్తానీ లా ఎన్ఫోర్స్మెంట్ని, మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్ని తరిమి కొట్టి వాళ్ళంతట వాళ్ళుగా వచ్చినప్పుడు మనం కలుపుకుంటే that will be a strategic win for us. అప్పుడు ఏమవుతుందంటే గ్లోబల్ లెవెల్లో కూడా, see, they have rejected Pakistan's way of governance, the people revolution, it is a people revolution.
అవును, కరెక్ట్.
So పీపుల్లో revolution వచ్చింది, వాళ్ళంతట వాళ్ళుగా India, which is a developing, which is a democratic country అని ఆలోచనతోటి అందులోకి కలిసిపోయారు. So I think there is no question for further intervention. అంటే గ్లోబల్ స్టేజ్లో whether it is UN or super power like USA or China or European countries, వాళ్ళకి ఎలాంటి స్కోప్ ఉండదు చెప్పడానికి.
అవును
అది మనం మరి అది ఏమైనా చేయొచ్చా అంటే క్లాండెస్టైన్గా మనం ఎక్కడైనా వాళ్ళకి ఎంకరేజ్ చేసి చేస్తే తప్పేం లేదు, కానీ ఓపెన్గా ఓవర్ట్గా వాళ్ళకి మనం ఏమీ చేయకూడదు. వాళ్ళంతట వాళ్ళుగా వస్తే అప్పుడు ఏమవుతుందంటే ఈ ఇంటిగ్రేషన్, వాళ్ళు మనలో వచ్చి మన దేశంలో కలిసిపోవడం చాలా సులభం అవుతుంది. ఎందుకంటే వాళ్ళ లోపల వచ్చిన విప్లవం అది.
అవును,
సో మనం ఏదో తీసుకొచ్చింది కాదు. అప్పుడు వాళ్ళు మన దాంట్లో వచ్చి బాగా చక్కగా ఇంటిగ్రేట్ అవుతారు. So that will be a strategic win for us. అంటే మన ల్యాండ్ మనకు వస్తుంది, వాళ్ళు కూడా మనలో కలిసిపోతారు. So it will be a major tourist. Jammu and Kashmir has got lot of natural resources, natural beauty.
correct.
So ఈ రెండింటిని మనం దృష్టిలో పెట్టుకుంటే it will be a huge strategic win. And not only that, అంత బాగా మనకి ఏదైతే majority of launch pads, terrorist launch pads ఏవైతే ఉన్నాయో అవి పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నాయి, అవి కూడా లేకుండా పోతుంది.
అవును అవును, కరెక్ట్.
ఆ డిఫికల్ట్ టెరైన్ ఏదైతే ఉందో, మౌంటైనస్ టెరైన్ ఏదైతే ఉందో అది కూడా మనలోకి వస్తుంది. సో మన సెక్యూరిటీ ఛాలెంజ్ కూడా తగ్గుతాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే it will be a huge strategic win, provided it comes from within the people realization.
People actually. Okay, so we have to wait till that time in your view. Okay, good.
And it is slowly moving towards that.
That
ఇలాగే పాకిస్తాన్ బిహేవ్ చేస్తే, అలాగే వాళ్ళు వెక్సప్ అయ్యి వెక్సప్ అయ్యి వెక్సప్ అయ్యి ఏదో ఒక రోజు వాళ్ళు చాలా ఘోరంగా తిరగబడతారు, వాళ్ళని తరిమి కొడతారు.
yes,
So I mean, we should wish and pray for that day.
we yeah, that's what I'm saying. We're about to say that we hope that that good day comes.
Yes, let's wish.
ఎందుకంటే let's wish that.